తాళ్లరేవు మండలం పటవల పైడా విద్యాసంస్థల ఆధ్వర్యంలో పైడా క్రాంతి పేరుతో శనివారం నిర్వహించిన సంక్రాంతి సంబరాలను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా పైడా ఇంజనీరింగ్, ఫార్మసీ, పాలిటెక్నిక్ విద్యార్థులు సంక్రాంతి శోభ ఉట్టిపడేలా ఏర్పాటు చేసిన పల్లె గ్రామాలను ఆయన సందర్శించి విద్యార్థులను ఉత్సాహపరిచారు. భోగి మంట వెలిగించి కోడిపుంజులతో ఆటలు ఆడించారు. విద్యార్థులతో కలిసి దింస నృత్యాన్ని చేసి ఎడ్ల బండి ఎక్కి ఊరేగారు. ప్రభల ఊరేగింపులో యువకులతో కలిసి సాగారు. చిన్నారులకు భోగి పళ్ళు వేసి ఆశీర్వదించారు. కార్యక్రమం సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. విద్యార్థి దశలో అల్లరి చేయడం సాధారణమైన విషయమేనని, అయితే దానికి హద్దులు ఉండాలని ఉద్బోధించారు. శృతి మించితే జీవితం ప్రశ్నార్థకంగా మారుతుందని అన్నారు. ముఖ్యంగా గంజాయి విషయంలో విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని కోరారు. దానికి బానిస అయితే జీవితం నరకప్రాయంగా మారుతుందని హెచ్చరించారు. గత 5 ఏళ్ల ప్రభుత్వం గంజాయి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో విచ్చలవిడిగా పెరిగిపోయిందన్నారు. దానిని అరికట్టడానికి కూటమి ప్రభుత్వం నిరంతరం ప్రయత్నం చేస్తుందని తెలిపారు. గంజాయి తీసుకుంటున్న వారి వివరాలు తెలిపితే వారికి కౌన్సిలింగ్ ఇవ్వడానికి పోలీసులు సిద్ధంగా ఉన్నారన్నారు. సంక్రాంతి సాంప్రదాయాలను విద్యార్థులు ఆకలింపు చేసుకునేలా పైడా విద్యాసంస్థలు గత 15 ఏళ్లుగా నిర్వహించడం అభినందనీయమన్నారు. పైడా విద్యాసంస్థల సెక్రటరీ సత్య శ్రీరామ్ మంత్రి సుభాష్ను ఘనంగా సత్కరించారు. విద్యార్థులు భవిష్యత్తులో ఉద్యోగాలలో స్థిరపడినా సంక్రాంతిని మర్చిపోకుండా ఉండేందుకే ప్రతి సంవత్సరం పైడా క్రాంతి పేరుతో సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
చక్కటి సాంప్రదాయ నృత్యం, కోలాటం అంతరాగా భారతదేశంలో ముఖ్యంగా రైల్వే ప్రాంతాల్లో అత్యంత ప్రాంగణాలలో ఆల్రెడీ ప్రారంభమైంది. ప్రియ నాయకులు, నేటి ముఖ్య అతిథి శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రులు. జిల్లాలో అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి కర్రసాము విద్యార్థులు చప్పట్లు కొట్టి వారిని అభినందిద్దాం. వాళ్ళు ఎంతో కష్టపడి ఆ కళను నేర్చుకొని ప్రదర్శిస్తూ ఉన్నారు. గౌరవ మంత్రివర్యులు, అలాగే సెక్రటరీ గారు, డీన్ సారు, డీడీ సారు, ప్రిన్సిపాల్స్ అందరూ కూడా తిలకిస్తా ఉన్నారు అక్కడ. కర్రసాము తిలకించిన తర్వాత ఉత్తరాంధ్ర జిల్లాలలో అత్యంత ప్రాచుర్యం పొందిన దింసా నృత్యాన్ని ప్రత్యేక ఆకర్షణ రంగుల రాట్నం కూడా ఉంది. ఈ సంవత్సరం మాదిరిగా 2009 సంవత్సరం పద్ధతిలో ఉంటే ఈ సంవత్సరం వరకు, ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం నిర్విఘ్నంగా కొనసాగుతుంది.
ఇంకా ఒక 50.
వారితో పాటు మన యాజమాన్యం అలాగే మన విద్యార్థులు.
సాదరంగా వారిని పైన యాజమాన్యం తరఫున హృదయపూర్వకంగా చప్పట్లు కొడుతూ కరతాళ ధ్వనులతో ఆహ్వానిద్దాం. అమ్మ, మన స్టూడెంట్స్ తప్పుకోవాలి, మన స్టూడెంట్స్ తప్పుకోవాలి.
చాలా ఘనంగా చేస్తారు.
సత్య శ్రీరామపురం పరిశీలిస్తా ఉన్నారు. మీడియా మిత్రులు కూడా చక్కటి మరి వారు ఆస్వాదిస్తా ఉన్నారు, కవరేజ్ ఇస్తా ఉన్నారు. వారు కూడా యాజమాన్యం తరఫున, పైడా క్రాంతి టీం తరఫున హృదయపూర్వకంగా సాదర స్వాగతాన్ని తెలియజేస్తా ఉన్నాం. సత్య శ్రీరామపురాన్ని మా కళాశాలల మేనేజింగ్ డైరెక్టర్ గారి పేరు మీద మా పాలిటెక్నిక్ విద్యార్థిని విద్యార్థులు మరి
పోలీస్ మామయ్యలు సీరియస్గా తీసుకుంటారు. అందులోంచి తప్పుకునే ప్రసక్తి లేదు. అసలు మీరు ఆ ఒక్కసారి దొరికారు అంటే జీవితం క్లోజ్. మీకు మరీ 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 చెప్తా ఉన్నాను, మీకంటే ఇక్కడ ఉన్నారన్న ఉద్దేశం కాదు, యువతకు చెప్తా ఉన్నాను. మీ స్నేహితుడు నిజంగా గంజాయికి ఎడిక్ట్ అయితే చూస్తూ ఊరుకున్నారంటే మీరే పెద్ద దోషులు. ఎందుకంటే ఆ గంజాయి కొట్టిన మైకంలో తల్లి తెలీదు, తండ్రి తెలీదు, చెల్లి తెలీదు. మొన్నే 10 రోజుల క్రితం ఒక తల్లి ఏడుస్తా నా దగ్గరికి వచ్చింది, రాయవరం వచ్చి కాళ్ళు పట్టుకుని ఏడుస్తూ ఉంది. వాళ్ళ చిన్న కొడుకు గారాబంగా పెంచింది. రోజు టీవీ రోజు ఏదో ఒకటి పగలగొట్టడం, టీవీ పగలగొట్టడం.
నానా అల్లరి సృష్టించడం, మన గుణపం పట్టుకుని వచ్చి ఆవిడని పొడి చేయడానికి ట్రై చేశారు. ఆ గంజాయి మత్తులో మన తన అనే భేదం ఉండదు. ఎంజాయ్ చేయొచ్చు, ఎంజాయ్మెంట్కి హద్దులు ఉంటాయి. ఖచ్చితంగా మీ ఫ్రెండ్ కానీ గంజాయికి ఎడిక్ట్ అయితే ఎవరికి ఇంటిమేషన్ ఇచ్చినా సరే ఈ ఎన్డీఏ కూటమి కనీసం సచివాలయం స్టాఫ్కి చెప్పినా, సచివాలయం పోలీసుకి చెప్పినా సరే వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపడానికి పోలీసులు మేము అందరం సిద్ధంగా ఉన్నాం. దానికి మీరు ఎప్పుడు ఎడిక్ట్ అవ్వద్దు. అది సరదాగా పక్కవాడు ఏదో తీసుకుంటున్నాడా కదా అని పట్టుకుని ఏ రోజైతే చేతితో పట్టుకున్నారో ఆ రోజే సర్వనాశనం, మీ కుటుంబం సర్వనాశనం. మీ ఫ్రెండ్స్ జీవితాలు బాగుండాలి అనుకుంటే ఆ గంజాయి తీసుకున్న రోజే ఇంటిమేషన్ ఇవ్వండి. మీకు టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి, అలాగే స్థానికంగా పోలీసులు ఉన్నారు, మీ పేర్లు ఎవరో బయట పెట్టరు. అది చెప్పడం వల్ల వాళ్ళ జీవితాల్లో వెలుగు నిండుతుంది. ఎడిక్ట్ అయిపోయిన తర్వాత చేసేది ఏముండదు, అతను సబ్ జైలుకి పంపడం తప్ప. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, గంజాయి అమ్మినోళ్ళు మీద ఏ కేసు అయితే ఉంటుందో గంజాయి తీసుకున్న వాళ్ళ మీద కూడా అదే రకమైన కేసు ఉంటుంది. అందులో రాజీ పడే ప్రసక్తి లేదు. ఎందుకంటే చాలా జీవితాలు గత ప్రభుత్వం ఈ ఎంప్లాయ్మెంట్ మీద అలాగే యువత మీద చిన్న చూపు చూడటం వల్ల ఈరోజు చాలామంది యువత ఈ గంజాయికి అడిక్ట్ అయిపోయి బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారు. సుమారు యువతలో 20 to 30% గంజాయికి అడిక్ట్ అయ్యారు. కాబట్టి మీరు మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మీరు తెలియజేయండి. దానివల్ల సమాజానికి ఈ క్రైమ్ కూడా ఈ గంజాయి తీసుకోవటం వల్లే ఇంచుమించు 50% మర్డర్లు కానీ ఇవి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీకు తెలిసిన ఇన్ఫర్మేషను మీలో దాచుకోవటం కూడా తప్పే. అది ఇన్ఫామ్ చేయండి, కనీసం మీ లెక్చరర్స్ ఇన్ఫామ్ చేయండి. మీరు పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి చెప్తారనే ధైర్యం మీకు ఉందని మేము అనుకోం, కానీ కనీసం మీ తల్లిదండ్రులతో సమానమైన లెక్చరర్స్కి చెప్తే అది ఏ దిశగా తీసుకెళ్లాలో, ఎలాగ ఇవ్వాలో కౌన్సిలింగ్ అలా ఇచ్చి బయటపడే ప్రయత్నం జరుగుతుంది. కానీ దానికి లిమిట్స్ ఉంటాయి. ఆ లిమిట్స్ దాటినప్పుడు పోలీస్ మామయ్యలు మీ వెంట పడతారు. అది పడకుండా చూసుకునే బాధ్యత మీది, మాది కూడా. Thank you.
జ్యేష్ఠరాజం బ్రహ్మణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతే ధీనామవిత్రేవతో.
మదేన మదేన మదేన
దేవస్య దేవస్య గృహే గృహే వనయో వనయో గృహే గృహే వనయః వనయో వసంతి వసంతి.
అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. పైడా విద్యా సంస్థల తరపున గత 15 ఏళ్ళ నుంచి కూడా ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ మా ఇంజనీరింగ్ క్యాంపస్లోను మరియు కాకినాడలో ఉన్న డిగ్రీ క్యాంపస్లోను కూడా నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మినిస్టర్ సుభాష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్టూడెంట్స్కి ట్రెండింగ్ టెక్నాలజీస్తో పాటు మన సంప్రదాయాలు కూడా అలవాటు అయ్యేలాగా కొన్ని కోర్సులు పెట్టాలనే ఆలోచనతో కోర్సులు క్లాస్ రూమ్లో చెప్పే కంట ఇలాంటి సెలబ్రేషన్స్ కింద వాళ్ళకి పెడితే మరింత ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తారు, వాళ్ళు అర్థం చేసుకుంటారనే ఆలోచనతో ఈ విలేజ్ బిల్డింగ్ అని చెప్పి ఒక కాన్సెప్ట్ డెవలప్ చేసి వాళ్ళందరికీ కూడా ఈ క్యాంపస్లో ఒక అవకాశాన్ని ఇచ్చి ఈ కాంపిటీషన్ కింద క్రియేట్ చేసి పిల్లలందరినీ కూడా వాళ్ళ చేత్తోనే విలేజ్ అంతా కూడా డెవలప్ చేసేలాగా, అంటే ఈ ఆకులు కోసిన కాడి నుంచి ఆ ఆకులు రకరకాల క్రియేటివిటీతో వాటిని అందంగా మలిచి వాళ్ళని అందంగా ఆ విలేజ్ని అందంగా తీర్చిదిద్దేలాగా తయారు చేసే పద్ధతికి తీసుకొచ్చి వాళ్ళనే స్టూడెంట్స్ అందరినీ కూడా వాటిలో పార్టిసిపేట్ చేసేలా చేశాము. వీళ్ళందరూ కూడా సంక్రాంతి సెలబ్రేషన్స్ పార్టిసిపేట్ చేస్తే ఒక విధంగా మేము వాళ్ళకి మళ్ళా పాత జ్ఞాపకాలని గుర్తు చేసినట్టు ఉంటుందనే ఉద్దేశంతో ఈ 3000 నుంచి 4000 మంది పిల్లలు ఈరోజు పార్టిసిపేట్ చేసి వాళ్ళ వాళ్ళ ఏదైతే చదువుతో పాటు వాళ్ళు ప్రతి ఒక్కరితో కూడా ఎలాగా మాట్లాడాలి, ఎలా నడవాలి అనే ఆలోచనలు కూడా రావాలి అంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ మరింత అవకాశాన్ని ఇస్తాయని, వాళ్ళకి నేర్పుతాయని ఆలోచనతో ముందుకు తీసుకెళ్ళాము ఈ ప్రోగ్రామ్స్. ఈ ప్రోగ్రామ్ ఇచ్చేసినటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ పాత్రికేయ మిత్రులందరినీ కూడా ఈ ప్రోగ్రామ్ని కవర్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా మా మేనేజ్మెంట్ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.